నెహెమ్యా గ్రంధం ఏడవ అధ్యాయం. నేను ప్రాకారమును కట్టి తలుపులు నిలిపి ద్వారపాలకులను, గాయకులను, లేవీయులను నియమించిన పిమ్మట నా సహోదరుడైన హనానీకిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారం ఇచ్చితిని. హనన్యా నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. అప్పుడు నేను బాగుగా ప్రొద్దెక్కు వరకు యెరూషలేము యొక్క గుమ్మముల తలుపులు తీయకూడదు, మరియు జనులు దగ్గర నిలువబడి ఉండగా తలుపులు వేసి అడ్డగడియలు వాటికి వేయవలననియు, ఇదియుగాక యెరూషలేము కాపురస్తులందరూ తమ తమ కావలి వంతులను బట్టి తమ ఇండ్లకు ఎదురుగా కాచుకొనుటకు కావలి నియమింపవలననియు చెప్పి తిని. అప్పటిలో ఆ పట్టణం మిగుల విశాలముగాను పెద్దదిగాను ఉండెను గాని దానిలో జనులు కొద్దిగా ఉండిరి, ఇండ్లు ఇంకా కట్టబడలేదు. జనసంఖ్య చేయునట్లు నా దేవుడు నా హృదయంలో తలంపు పుట్టింపగా ప్రధానులను, అధికారులను, జనులను నేను సమకూర్చి తిని. అంతలో ముందు వచ్చిన వారిని గూర్చిన వంశావళి గ్రంథం నాకు కనపడెను. అందులో వ్రాయబడిన వంశావళులు ఇవి: జెరుబ్బాబెలు, యేషూవ, నెహెమ్యా, అజర్యా, రయమ్యా, నహమాని, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు, బిగ్వయి, నెహూము, బయనా అనువారితో కూడా బాబెలు రాజైన నెబుకద్నెజరు చేత చెరలోనికి కొనిపోబడి తిరిగి యెరూషలేమునకు యూదాదేశమునకును తమ తమ పట్టణములకు వచ్చిన వారు వీరే. ఇశ్రాయేలీయుల యొక్క జనసంఖ్య ఇదే. అది ఎలాగనగా పరుషు వంశస్థులు రెండు వేల నూట డెబ్బది ఇద్దరును, షెఫట్య వంశస్థులు మూడు వందల డెబ్బది ఇద్దరును, అరహ వంశస్థులు ఆరు వందల ఏబది ఇద్దరును, యేషూవ యోవాబు సంబంధులైన పహత్ మోయాబు వంశస్థులు రెండు వేల ఎనిమిది వందల పదునెనిమిది మందియు, ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల ఏబది నలుగురును, జత్తు వంశస్థులు ఎనిమిది వందల నలభై ఐదుగురును, జక్కయి వంశస్థులు ఏడు వందల అరవది మందియు, బిన్నూయి వంశస్థులు ఆరు వందల నలభై ఎనమండుగురును, బేబై వంశస్థులు ఆరు వందల ఇరవై ఎనమండుగురును, ఆజ్గాదు వంశస్థులు రెండు వేల మూడు వందల ఇరవై ఇద్దరును, అదోనీకాము వంశస్థులు ఆరు వందల అరవై ఏడుగురును, బిగ్వై వంశస్థులు రెండు వేల అరవై ఏడుగురును, అదీను వంశస్థులు ఆరు వందల ఏబది ఐదుగురును, హిజ్కియా బంధువుడైన అటేరు వంశస్థులు తొంభై ఎనిమండుగురును, హషూము వంశస్థులు మూడు వందల ఇరవై ఎనిమండుగురును, జేజై వంశస్థులు మూడు వందల ఇరవై నలుగురును, హరీపు వంశస్థులు నూట పన్నెండుగురును, గిబియోను వంశస్థులు తొంభై ఐదుగురును, బెత్లెహేము నెటోపా వారు నూట ఎనభై ఎనిమండుగురును, అనాతోతు వారు నూట ఇరవై ఎనమండుగురు, బేత్మజావేతు వారు నలువది ఇద్దరును, కిర్యత్యారీము కెఫీరా బేరోతుల వారు ఏడు వందల నలభై ముగ్గురును, రామా గెబల వారు ఆరు వందల ఇరవై ఒకరును, మిక్పష్ వారు నూట ఇరవై ఇద్దరును, బెతేలు హాయిల వారు నూట ఇరవై ముగ్గురును, రెండవ నెబోవారు ఏబది ఇద్దరును, రెండవ ఏలాము వారు వెయ్యిన్ని రెండు వందల ఏబది నలుగురును, హరీము వంశస్థులు మూడు వందల ఇరవై మందియు, యెరికో వంశస్థులు మూడు వందల నలభై ఐదుగురును, లోదు హదీదు ఓనో అనువారి వంశస్థులు ఏడు వందల ఇరవై ఒకరును, సెనయా వంశస్థులు మూడు వేల తొమ్మిది వందల ముప్పది మందియు, యాజకులలో యేషూవ ఇంటివారైన యెదాయా వంశస్థులు తొమ్మిది వందల డెబ్బది ముగ్గురును, ఇమ్మేరు వంశస్థులు వెయ్యిన్ని ఏబది ఇద్దరును, పషూరు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల నలభై ఏడుగురును, హరీము వంశస్థులు వెయ్యిన్ని పదినేడుగురును, లేవీయులైన యేషూవ, హోదవ్య, కద్మీయేలు అనువారి వంశస్థులు డెబ్బది నలుగురును, గాయకులైన ఆసాపు వంశస్థులు నూట నలభై ఎనిమిదిగురును, ద్వారపాలకులైన షల్లూము వంశస్థులు, అటేరు వంశస్థులు, టల్మోను వంశస్థులు, అక్కూబు వంశస్థులు, హటీటా వంశస్థులు, షోబయి వంశస్థులు నూట ముప్పది ఎనమండుగురును, ద్వారపాలకులైన షల్లూము వంశస్థులు, అటేరు వంశస్థులు, టల్మోను వంశస్థులు, అక్కూబు వంశస్థులు, హటీటా వంశస్థులు, షోబయి వంశస్థులు నూట ముప్పది ఎనమండుగురును, నెతనీయులైన జీహో వంశస్థులు, హసూపా వంశస్థులు, టబ్బాయేతు వంశస్థులు, కెరోసు వంశస్థులు, సీయాహ వంశస్థులు, పాదోను వంశస్థులు, లెబానా వంశస్థులు, హగాబా వంశస్థులు, షల్మయి వంశస్థులు, హనాను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, గహరు వంశస్థులు, రెవాయ వంశస్థులు, రెజీను వంశస్థులు, నెకోదా వంశస్థులు, గజ్జాము వంశస్థులు, ఉజ్జా వంశస్థులు, పాసయ్య వంశస్థులు, బేసాయి వంశస్థులు, మెహోనీము వంశస్థులు, నెపోషెసీము వంశస్థులు, బక్బూబు వంశస్థులు, హకూపా వంశస్థులు, హార్హూరు వంశస్థులు, బజ్లీతు వంశస్థులు, మెహీదా వంశస్థులు, హర్ష వంశస్థులు, బర్కోసు వంశస్థులు, సీసెరా వంశస్థులు, తెమహు వంశస్థులు, నెజీయహు వంశస్థులు, హటీపా వంశస్థులు, సోల్మరెను వంశ దాసుల వంశస్థులు, సొటయి వంశస్థులు, సోపెరెతు వంశస్థులు, పెరూదా వంశస్థులు, యహలా వంశస్థులు, దర్కోను వంశస్థులు, గిత్తేలు వంశస్థులు, షెఫట్యా వంశస్థులు, హట్టీలు వంశస్థులు, జబాయీలు సంబంధమైన పొకెరెతు వంశస్థులు, అమోను వంశస్థులు. ఈ నెతనీయులందరూ సొలొమోను దాసుల వంశస్థులను మూడు వందల తొంభై ఇద్దరు. తేల్మెలెహు, తేల్హర్ష, కెరూబు, అదోను, ఇమ్మేరు మొదలైన స్థలముల నుండి వచ్చిన వారు తాము ఇశ్రాయేలీయుల సంబంధుల్లో కారో తెలుపుటకు తన ఇంటి పేరులైనను తమ వంశావళి పత్రిక అయినను కనపరచలేకపోయిరి. వారెవరనగా దెలాయ్యా వంశస్థులు, టోబియా వంశస్థులు, నెరోదా వంశస్థులు, వీరు అరవది నలుగు ఇద్దరు. హబాయా వంశస్థులు, అక్కోజు వంశస్థులు, బర్జిల్లై వంశస్థులు అనగా గిలాదీయులైన బర్జిల్లై కుమార్తెలలో ఒకతిని పెళ్లి చేసుకుని వారి పేరు చేత పిలువబడి బర్జిల్లై వంశస్థులను యాజక సంతానులు. వీరి వంశావళులను బట్టి ఎంచబడిన వారిలో వారి పత్తు పుస్తకమును వెదకగా అది కనపడకపోయెను. కాగా వారు అపవిత్రులుగా ఎంచబడి యాజకులలో ఉండకుండా వేరు పరచబడిరి. కాగా అధికారి ఊరీము తుమ్మీము అను వాటిని ధరించుకుని ఒక యాజకుడు ఏర్పడే వరకు అతి పరిశుద్ధ వస్తువులను మీరు తినకూడదని వారితో చెప్పెను. సమాజకులందరూ నలభై రెండు వేల మూడు వందల అరవై మంది. వీరుగాక వీరి పనివారును పనికత్తెలను ఏడు వేల మూడు వందల ముప్పది ఏడుగురును, గాయకులలో స్త్రీ పురుషులు రెండు వేల రెండు వందల నలభై ఐదుగురునై ఉండిరి.